ఎప్పుడు ఒకే రకం తిండి తినాలంటే బోరు కొడుతుందండి. అందుకే నేనైతే మా అత్తయ్య వచ్చిందని చెప్పేసి జొన్న ముద్ద చేశాను. ఈ జొన్న ముద్ద వచ్చేసి నూకలతో చేశానండి. వట్టి నూకలతో కూడా ముద్ద చేసుకుంటారు. నేనైతే ఏ ముద్ద చేయను, నాకైతే రాదు. అత్తయ్య వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అత్తయ్య వాళ్ళు చేసి పెడతారు. సరే నూకలతో చేయండి అత్తమ్మ అంటే నూకలతో చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. మనకు జొన్నల వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదండి. వారానికి ఒక్కసారైనా తినండి. టేస్ట్ బాగుందండి, చాలా బాగుంది. నేనైతే కడిగి పెట్టుకున్న జొన్నలు అప్పటికప్పుడు పిండి వేసుకున్నానండి మిక్సీకి. నేను మిల్లు దగ్గరికి అట్లా అంతా పంపను, ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటాను. ఈ నూకలు ఉడికిన తర్వాత జొన్న పిండి వేసి ఉడకనివ్వాలండి. ఉడికేదానికి పిండి వేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టడం వల్ల ఆవిరికి పిండి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దాన్ని ఎనుపుకోవాలి. మాకు తెడ్డు లేదండి. నేను సంగటి చేయను కాబట్టి నేను అది తెచ్చుకోవాలనే ఆలోచన కూడా లేదు నాకైతే. తెడ్డు లేదు, అందుకని మజ్జిగ కవ్వంతో కలిపెడుతున్నాను. చూడండి, రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది. విలేజ్ స్టైల్లో మునక్కాయ పులుసు చేశాను. మునక్కాయ పులుసు, పల్లీలతో చేసినటువంటి పన్నీరు, అవి రెండు ఈ ముద్దలోకి చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం జొన్న ముద్ద తినడం ఫస్ట్ టైం అండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి పోయినప్పుడు రాగి పిండితో చేస్తారు. ఇది ఫస్ట్ టైం నేను జొన్నలతో చేర్చుకోవడం. చాలా అంటే చాలా బాగుందండి. తినాలనిపించింది నాకైతే ఫస్ట్ టైం. అనేక రకాల హెల్త్ బెనిఫిట్ ఉండే ఈ జొన్న సంగటి తినండి ఫ్రెండ్స్. వట్టి నూకలతో కూడా చేసుకోవచ్చు. నేను నూకల్లో జొన్న పిండి వేసి చేయించాను మా అత్తయ్య చేత. చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?